ఏ ఊరు ఏ పల్లె సైదులు నీదే దేశమున్నదిరా సైదులు, నీదే దేశమున్నదిరా సైదులు. నా చేతుల డబ్బుంది సైదులు బెజవాడ బండెక్కుదామా సైదులు, బెజవాడ బండెక్కుదామా సైదులు. బెజవాడ బండెక్కి సైదులు బెజ్జువాడన దిగుదామా సైదులు, బెజ్జువాడన దిగుదామా సైదులు. నాకాకలైతంది సైదులు మరి అన్నమ్ము లేదయ్యా సైదులు, మరి అన్నమ్ము లేదయ్యా సైదులు. దుకాన్ల పోయిండు సైదులు కిల బియ్యమ్ము తెచ్చిండు సైదులు, కిల బియ్యమ్ము తెచ్చిండు సైదులు. అన్నమ్ము అయింది సైదులు మరి కూరేమి లేదయ్యా సైదులు, మరి కూరేమి లేదయ్యా సైదులు. ఇంటెనక పోయిండు సైదులు రెండు సెలపేల పొడిసిండు సైదులు, రెండు సెలపేల పొడిసిండు సైదులు. సెలపేల పొడిసి సైదులు మరి కూరైన తెచ్చిండు సైదులు, మరి కూరైన తెచ్చిండు సైదులు. ఇది ఏమి కూరయ్యా సైదులు అబ్బాయి ఇంతింతలా ఉంది సైదులు, అబ్బాయి ఇంతింతలా ఉంది సైదులు. మాది మంగళగిరి మంజుల నేను మాదిగల్ల కుర్రోణ్ణి మంజుల, నేను మాదిగల్ల కుర్రోణ్ణి మంజుల. నువ్వు కోలాటమెత్తంటే సైదులు మరి కోరింది నా మనసు సైదులు, మరి కోరింది నా మనసు సైదులు. నువ్వు భజన చేత్తంటే సైదులు మరి బౌసింది నా మనసు సైదులు, మరి బౌసింది నా మనసు సైదులు. నీ ఏలు ఉంగరాలు చూసి సైదులు నేనెలు మోడనుకున్నా సైదులు, నేనెలు మోడనుకున్నా సైదులు. నీ కాలు చెప్పులు చూసి సైదులు నేను కాపాడనుకున్నా సైదులు, నేను కాపాడనుకున్నా సైదులు. మతి మన్నుగాను సైదులు నేను మాదిగైనంటత్తి సైదులు, నేను మాదిగైనంటత్తి సైదులు.
కాలెత్తి తన్నకురా సైదులు నేను కర్ణపోని బిడ్డనురా సైదులు నేను కర్ణపోని బిడ్డనురా సైదులు. ఏలెత్తి కొట్టకురా సైదులు నేనెలుమోని బిడ్డనురా సైదులు నేనెలుమోని బిడ్డనురా సైదులు.